పాయిజన్ ఘటనలోని విద్యార్థులను మహబూబ్ నగర్లోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన విషయం తెలిసిందే. ఈ రోజు ఉదయం విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ఇచ్చినటువంటి ఉప్మా టిఫిన్లో సైతం పురుగులు వచ్చాయి. అది చూసిన విద్యార్థుల తల్లిదండ్రులు ఆసుపత్రి సిబ్బందితో గొడవకు దిగారు.
ఇంకా అది ఉప్మా ఇచ్చిండ్రు. ఇంకా అప్పుడే ఇంకా స్పాట్లోనే ఇంకా తిన్నాము. తిన్న తర్వాత ఇంకా తిన్న తర్వాత ఉప్మాలో వచ్చినాయి.
దేంట్లో వచ్చినాయి?
ఇంకా ఒకటి ఇంత అలా ఉందంట గాడు చెప్పింది నాకు. ఇంకా అందుకోసమే ఇంకా వాడుండి వాంతికి అయినట్లు వేస్తుందంట, అందుకోసమే వాంతికి చేయని చెప్పింది. ఇంతే. ఇంకా అప్పుడే వచ్చేసి ఇట్లా తింటుంటే ఇంకా సార్ వచ్చేసి ఇట్లా ప్లేట్ నాకు దొబ్బేసిండు. ఇంతే జరిగింది. పడేసి వచ్చినా ఇంకా చేపలు ఇంకా మళ్ళా ఫుడ్ మళ్ళా రెడీ చేస్తున్నారట. జర పొద్దు ఐదు మందికి వస్తారంట.
పిల్లలు హలో, మీరు మీరు ఎలా మీరు మీరు ఏం చెప్పాలనుకొని వచ్చారు ఇప్పుడు?
అర్థమైంది. లేదు సార్, అంటే గొడవ అవుతుందంటే అదే దాని గురించి అడుగుదామని వచ్చినాం మేము.
మేము గొడవ చేయట్లేదండి, అరే తెలుసుకోవడానికి వచ్చామండి. మేము ఎవరితో గొడవ ఎందుకు చేస్తాం?
ఓకే ఓకే సార్.
మా పిల్లల బెడ్ల మీద పదిహేను మంది పిల్లలు, బీద పిల్లలు ఏమీ లేక ఇక్కడికి వస్తే వీళ్ళకు హాస్పిటల్లో హెడ్ క్వార్టర్, ఇది ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టరు హాస్పిటల్లో మన మీ పిల్లలే ఉంటారు.
అవును సార్, అవును సార్,
ఏమన్నా జరుగుతుంది మన పిల్లలకి?
అవును సార్, అవును అర్థమైంది సార్.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఫుడ్ ఎంత క్వాలిటీ ఇస్తారు?
దాని దాని గురించే ఆర్ఎంఓ గారు మాట్లాడడానికి వచ్చారు.
అరే మీకు ఎవరన్నా ప్రెషర్ ఉంటే మీరు పట్టుకపోండి మమ్మల్ని కూడా, మాకు ఏమి ఇబ్బంది లేదు.
ప్రెషర్ లేదు, ప్రెషర్ లేదు సార్. అవునవును
మేము ఇక్కడే ప్రశాంతంగా ఉంటాం. మేము ఎవరికైనా ఏమన్నా బాబు ఏమన్నా అన్నామా? ఒక్క మాట అన్నామా? జస్ట్ మీకేమి, మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము? మా పిల్లలు కాడ మా పిల్లలు ప్రతి బెడ్లో కంప్లైంట్ చేశారండి, అందుకే వచ్చినాము.
అవును సార్, అవును అవును నిన్న అండి. అవును సార్.
మీరు మళ్ళీ మీకు ఎవరు ఫోన్ చేస్తే వచ్చారు ఇక్కడికి?
లేదు, ఇక్కడ ఆర్ఎంఓ గారే వాళ్ళ ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఫోన్ చేశాడా? చాలా సంతోషం ఫోన్ చేస్తే.
లేదు లేదు, ఎందుకంటే హాస్పిటల్ ప్రిన్సెస్ ఏ గొడవైనా కూడా మేము దాన్ని
మేము ఇక్కడ లే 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 ఇక్కడ ప్రతి ఇక్కడ యాభై మంది సాక్ష్యం ఉన్నారు. మేము ఎవరిని ఇబ్బంది పెడతలేము.
ఓకే సార్.
ఇదేదో తేలాలి. మా పిల్లలకి ఈ ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈ మళ్ళీ ఆడనే పైజన్ అయిపోయి ఇక్కడికి తీసుకొని వచ్చిండ్రు. ప్రభు మళ్ళీ ఈడ కూడా పురుగులు వస్తే ఎక్కడ పోవాలి పిల్లలు, ఎక్కడ పోవాలి?
మళ్ళీ ఈడ పురుగులు వచ్చి పెడితే ఎట్లా?
పొద్దున్న టిఫిన్ లో టిఫిన్ లో పురుగులు పెట్టారు, పురుగుల పెట్ట పెట్టిన పెట్టారు, పురుగులు వచ్చే ఫోటోలు ఉన్నాయి మా దగ్గర.
మళ్ళా ఆర్ఎంఓ గారు పోలీసు వాళ్ళని పంపించి మమ్మల్ని కట్టడి చేయాలనా?
అది ఇప్పుడు సీఎం పెడతాం దాన్ని కూడా. నేను
మరి చంపేయండి
కట్టడిగా సార్, గొడవ
దాంట్లో రిలీజ్ చేస్తాం.
పిల్లల్ని.
ఆరో
గొడవ గొడవ అనేది
ఏం గొడవ లేదండి.
ఆరో గారు వచ్చి మాట్లాడుతున్నారు, ఆరో గారే
ఫుడ్ పాయిజన్ గురించి అని
మేము
సమాధానం చెప్తా చెప్పండి.
కాదు. మామూలుగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అక్కడ ఏదో గొడవ అవుతుందంట,
మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
గొడవ
జరా
అక్కడ ఏదో
చేయొద్దు.
జరాగా ఏ జరాగా గొడవ మేము గొడవ చేస్తలేము, మేము వీళ్ళని ఏమంటలేము.
ఇక్కడ ఏదో గొడవ అవుతుందంట, దేని గురించి అని కాదు, వాళ్ళు చెప్పింది కూడా దేని గురించి అని కాదు చెప్పండి.
మా పరిస్థితి మా మేము ఏమి మేము ఎవరిని ఏమి అనడం లేదు.
ఏదో సమస్య వచ్చిందంటే పోండి.
మేమేమి వాళ్ళని స్టాఫ్ దానికి కాదు, ఉన్న పరిస్థితి అది.
ఈరోజు ఈరోజు మార్నింగ్ చేసింది మేడం. మార్నింగ్ చేసింది.
మీరు పెట్టింది గోధుమ రవ్వ కదా బాబు,
లేదు సార్, పొంగల్ చేసాం ఈరోజు, రైస్ పొంగల్ సార్ ఈరోజు.
మరి పురుగులు ఎట్లా వచ్చాయి?
కాదు, ఏది పెట్టిండ్రు? పొంగల్ పెట్టిరా? ఏది పెట్టిండ్రు?
రైస్ పొంగల్
ఇది ఇదే పెట్టిండ్రు అన్న, ఇదే పెట్టినారు,
ఇదే దాంట్లో
ఇదే పెట్టినారు. మన
అన్నం లేదు కదా, ఏం వచ్చింది ఇది కదా ఇది అదే ఏం నడుస్తుందిరా?
సరే, ఫుడ్ అనేది చెప్పాను సార్ ఆర్ఎంఓ సార్కి.
చెప్పడం కాదు,
ఏం ఆర్ఎంఓ చెప్తే ఏం చేస్తావు? పిల్లలు పేషెంట్ లేక వచ్చి ఆడే విషయం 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 లేక ఆడ వండిన వాళ్ళు ఫుడ్ పెట్టి ఈడికి వస్తే కూడా ఉప్పలా పురుగులు వచ్చినాయి అన్నాక ఇక ఏమిటి ఇది?
ఒకసారి నేను కాల్ చేస్తాను.
చెయ్యండి ఆర్ఎంఓ కానీ పిలిపియండి. ఏంది ఇది పద్ధతి? ఏమన్నా అర్థం ఉందా మీకు? అన్నం తింటారా, గడ్డి తింటున్నారా? అరే చిన్న పిల్లలు వాళ్ళ దేవుళ్ళు లేక ఆడ ఆడ ఫుడ్ బా స్కూల్లో ఫుడ్ బాగాలేదని పైసలు ఈడికి తెస్తే ఇక్కడ టిఫిన్ కూడా పురుగులు వస్తున్నాయంటే ఇంకా ఎందుకు ఇక్కడ?
మళ్ళీ ఈడ పాయిజన్ పెడతారు.
ఒక జిల్లా ఆసుపత్రి ఇదేమన్నా ఆసుపత్రి లేకుంటే ఇదేమన్నా ఇదే? ఎంత దారుణం ఇది! ఏం చేస్తున్నారమ్మా మీరంతా? నర్సులు ఇంతమంది, ఎవరు ఇన్ఛార్జ్? ఇక్కడ ఫుడ్ ఇన్ఛార్జ్ చేత కాకపోతే చేతగా అని చెప్పాలి, ఎవరో ఒకరు తెచ్చిస్తారు.
బయట ఉంటే అలా తెచ్చుకుంటారు కదా బయట వాళ్ళు.
పురుగుల ఉప్మా తెచ్చిస్తారా? ఒక్క ప్రతి పిల్లగాడు అంటున్నాడు పురుగులు వచ్చినాయని చెప్పి. ఏమన్నా అర్థం ఉందా మీకు?
ఆ సార్ని ఇక్కడ రమ్మనండి, ఆ సార్ని ఇక్కడ రమ్మనండి
ఇంతమంది ఎవరు ఆయన రమ్మానండి. ఏం పేరు సార్ మీ పేరు? ఇటు రండి. మీ పిల్లలు don't you have a common sense? కొద్దిగా మీకు అర్థం ఉందా? మీ పిల్లలు ఇట్లా పెడతారా? చిన్న పిల్లలు వాళ్ళు.
ఇక్కడ రండి సార్,
ఇక్కడ రండి మీరు.
మీరు ఎవరు జిమ్మదారు దీనికి? ఎవరు ఇన్ఛార్జ్? బాధ్యులు ఎవరు ఉన్నారు? రండి మరి.
మరి ఇంత ఘోరమేమండి, దరిద్రమైన వ్యవస్థ ఇది.
ఆడ సగం సచ్చి వస్తే ఇక్కడ
ఒక ఆర్ఎంఓ గారికి చెప్పినామని చెప్పి చేతులు దులుపుకుంటారా మీరు? Is it your duty? ఇదేనా మీ డ్యూటీ? ఎంత ఈజీగా చెప్తారు ఆర్ఎంఓకి చెప్పినామనేది. You are not feeling any response. Is it hospital or graveyard? రమ్మని రమ్మని చెప్పండి. ఏంది ఇది?
నాకు చెప్తే నేను రేజ్ చేశాను సార్ ఆల్రెడీ. కాల్ చేసి కూడా చెప్పాను, మా సార్ కూడా చెప్పాను.
అన్నా నమస్తేనా అన్న, ఇక్కడ మాగునారికి వచ్చినామన్నా. ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పదిహేను మంది వచ్చారు పిల్లలు, అదే మాగనూరు ఇన్సిడెంట్ లో. ఇప్పుడు ఉప్మాలో పురుగులు వచ్చినాయన్నా, పిల్లలకి ఇస్తున్నారన్నా. ఈయనే మామూలు హాస్పిటల్ అన్నా, జనరల్ హాస్పిటల్లో పురుగులు ఉన్నాయి. టిఫిన్ మొత్తం ప్రతి పిల్లగాడే చెప్తున్నాడు వాళ్ళకు, సార్ ఉప్మా పెట్టిండ్రు మొత్తం పురుగులు వస్తున్నాయని. ఇక్కడ ఉన్న స్టేషన్ ఇన్ఛార్జ్ ఎవరయ్యా మీరు?
Sir not
ఈయన ఆర్ఎంఓకి చెప్పాం సార్, ఇప్పుడే ఇన్ఫార్మ్ చేసినామంటాడు. ఈయన డ్యూటీలో ఉన్న ఆయన కనీసం ఆ టిఫిన్ చూసుకోవచ్చు కదా నా పేషెంట్లకు ఇచ్చేది.
not.
అన్న మీరు ఇక్కడ అందుబాటులో ఉన్నారన్నా? ఆ టిఫిన్ ఇప్పుడే పంపించిండ్రు, అంతా క్లీన్ చేసిండ్రు. మళ్ళీ హాస్పిటల్లో ఏడా ఒక చిన్న మెతుకు కూడా.